నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అయితే మాకేంటి? తమాషాలు చేస్తున్నావా? మా రేషన్ షాపులు తనిఖీలు చేస్తావా? ప్రకాశం జిల్లా markapuram సబ్ collector ఐఏఎస్ అధికారి రాహుల్ మీనాకు tdp తమ్ముళ్ళు వార్నింగ్.
చేస్తే మీరు ఏమైనా చేయండి, నాకు ప్రాబ్లం లేదు.
అదేలే
వేరే వేరే షాప్ ఉన్నారు, కొన్ని కొంతమంది పర్మనెంట్ కూడా ఉన్నారు. పర్మనెంట్ షాప్ అయితే ఆయన ఏం పార్టీ కాదు కదా. ठीक है, ఇది సెకండ్ వారి షాప్, లాస్ట్ వారి షాప్ వస్తాయా? కృష్ణయ్య వాళ్ళ
డైరెక్ట్ ఆగతే tdp షాప్ ఏవో ఏమి ఇంకో రెండు షాపులు తీస్తే అయిపోయిందా? పన్నెండు షాపులు మొత్తం చేయండి ఇప్పుడే. పన్నెండు షాపులు మొత్తం చేయాలి. భారత్ షాప్ పన్నెండు షాపులు అటు చేస్తే లేకుండా ఒప్పుకున్నాం మేము ఇక్కడ.
ఈ ఒక పర్సన్
నువ్వు వస్తున్నా మీదికి ఫోన్లు చేసి ఆడల దగ్గర పడుకున్నా, ఫోన్ చేసి నువ్వు పిలుస్తున్నా నైట్. మీరు భయపించి అందరి పది గంటలకు పిల్లలు కాడ పడుకుంటే మేము చెక్ చేస్తారు. మీరు వచ్చి భయపిస్తారు, కోర్టుకి వెళ్తాం అందరి మీద.
ఏమంత మునిగిపోయిందమ్మా
కోర్టుకి వెళ్తాం గ్యారంటీగా.
ఏమంత మునిగిపోయింది ఇప్పుడు?
ఇంకా ఇన్స్ట్రక్షన్ ఎన్నో చేశారు?
I go to justice go.
ఏమంత మునిగిపోయింది?
ఏమయ్యా, మా tdp వాళ్ళు కలుసుకున్నారా?
డిఫరెన్స్ కదా.
వాడు చేసిన tdp ఒకటి, ఇది చేసిన tdp ఒకటి.
ఈ రోజే సార్ ఆయన డీలర్షిప్ తీసుకోవటం. ఇందులో ఫైవ్ బ్యాగ్స్ పాత డీలర్ ఈ రోజే సార్.
అదే నోట్ చేశారా?
అతని దగ్గర ఉంది సార్, పాత ఆపోజిట్ లోనే ఉంటాడు.
Five bags.
అవును సార్.
ఫైవ్ బ్యాగ్స్
అది కూడా మెన్షన్ చేయాలి కదా.
మనకి హ్యాండ్ ఓవర్ చేయలేదు.
సార్ సార్ కైన కైన రిక్వెస్ట్, ఇక్కడ ఇక్కడ స్టే చేయండి, ఇక్కడ స్టే చేయండి మీరు. నేను మార్నింగ్ అన్ని షాపులు తిరుగుతున్నాం.
ఓకే, మీ ఇష్టం.
కంప్లైంట్ పెట్టమంటే నిమిషాలు పెట్టిస్తాం సార్. వాట్సాప్ పెట్టేదాని సేపు, మెసేజ్ పెట్టేదాని సేపు. ఈ రోజు మా పార్టీ అధికారులు వచ్చిన ఒక ఒక్క నెల కూడా కాలేదు షాప్ తీసుకొని.
ఒక నిమిషం, నేను జస్ట్
మీరు అన్ని తిరిగారు, దోళాలు మొత్తం తిరిగారు.
నార్మల్ గా ఇది మన పని, ఏమైనా కంప్లైంట్ వస్తే మనం వెరిఫై.
Okay, okay.
Okay, ఇది ర్యాండమ్ ఉంది. ఎలక్షన్ ముందు కూడా చేసాము, ఆ టైం కూడా సీజ్ చేసాము.
తప్పులేదు సార్.
సార్, మీ- మీ డ్యూటీ మేము అంటలేదు సార్.
గారు మీరు ఆ టైం కూడా ఉన్నారు కదా, మనం ఎన్ని బ్యాగ్స్ ఇస్తాము? More than seven hundred bags కదా. ఇది ర్యాండమ్ గా వస్తుంది.
నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అయితే మాకేంటి? తమాషాలు చేస్తున్నావా? మా రేషన్ షాపులు తనిఖీలు చేస్తావా? ప్రకాశం జిల్లా markapuram సబ్ collector ఐఏఎస్ అధికారి రాహుల్ మీనాకు tdp తమ్ముళ్ళు వార్నింగ్.
చేస్తే మీరు ఏమైనా చేయండి, నాకు ప్రాబ్లం లేదు.
అదేలే మార్నింగ్
వేరే వేరే షాప్ ఉన్నారు, కొన్ని కొంతమంది పర్మనెంట్ కూడా ఉన్నారు. పర్మనెంట్ షాప్ అయితే ఆయన ఏం పార్టీ కాదు కదా. ठीक है, ఇది సెకండ్ వారి షాప్, లాస్ట్ వారి షాప్ వస్తాయా? కృష్ణయ్య వాళ్ళ
డైరెక్ట్ ఆగతే tdp షాప్ ఏవో ఏమి ఇంకో రెండు షాపులు తీస్తే అయిపోయిందా? పన్నెండు షాపులు మొత్తం చేయండి ఇప్పుడే. పన్నెండు షాపులు మొత్తం చేయాలి. భారత్ షాప్ పన్నెండు షాపులు అటు చేస్తే లేకుండా ఒప్పుకున్నాం మేము ఇక్కడ.
అన్న, ఇది మీరు చేశారు కదా ఇక్కడ. ఈ ఒక పర్సన్
మేము మీదకి వచ్చాం, నువ్వు వస్తున్నా మీదికి ఫోన్లు చేసి ఆడల దగ్గర పడుకున్నా, ఫోన్ చేసి నువ్వు పిలుస్తున్నా నైట్.
పడుకుంటే మీరు భయపించి అది కూడా రేపు అడుగుతాం, అది కూడా రేపు కోర్టులో వేస్తాం అందరి మీద.
అవునయ్యా
రాత్రి పది గంటలప్పుడు పిల్లలు కాడ పడుకుంటే మీ అందరూ చెక్ చేస్తారు. మీరు వచ్చి భయపిస్తారు. కోర్టుకి వేస్తాం అందరి మీద.
ఏమంత మునిగిపోయిందమ్మా ఎర్రపాలెంలో?
కోర్టుకి వేస్తాం గ్యారంటీగా.
ఏమంత మునిగిపోయింది ఇప్పుడు ఎర్రపాలెంలో?
మీరు ఇంకా ఇన్స్ట్రక్షన్ ఎన్నో చేస్తారా?
I go to justice, go there.
ఏమంత మునిగిపోయింది?
ఏమయ్యా, మా tdp వాళ్ళు అలుగుతున్నారా?
I think కొంచెం డిఫరెన్స్ కదా.
వాడు చేసింది tdp ఒకటి, ఇది చేసింది tdp ఒకటి.
ఈ రోజే సార్ ఆయన డీలర్షిప్ తీసుకోవటం. ఇందులో ఫైవ్ బ్యాగ్స్ పాత డీలర్ ఈ రోజే సార్.
పాత అతని స్టాక్ ఉంది.
అదే నోట్ చేస్తారా
అతని దగ్గర ఆ, ఉంది సార్. పాత ఆపోజిట్ లోనే ఉంటాడు.
Five bags.
అవును సార్.
ఫైవ్ బ్యాగ్స్
అది కూడా మెన్షన్ చేయాలి కదా?
అది మనకి హ్యాండ్ ఓవర్ చేయలేదు
సార్ సార్ కైండ్ కైండ్ request, మీరు ఇక్కడ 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 స్టే చేయండి, నైట్ ఇక్కడ స్టే చేయండి మీరు.
ఈ రోజే.
నేను మార్నింగ్ అన్ని షాపులు తిరుగుతున్నాం.
ఓకే, మీ ఇష్టం.
కంప్లైంట్ పెట్టమంటే నిమిషాలు పెట్టిస్తాం సార్. వాట్సాప్ పెట్టేంత సేపు, మెసేజ్ పెట్టేంత సేపు. ఈ రోజు మా పార్టీ అధికారులు వచ్చిన ఒక్క ఒక్క నెల కూడా కాలేదు షాప్ తీసుకొని.
ఒక నిమిషం, నేను జస్ట్
మీరు అన్ని తిరిగారు, దోణాలు మొత్తం తిరిగారు.
ఫైవ్ మినిట్స్. ఓకే, నార్మల్గా ఇది మన పని. ఏమైనా కంప్లైంట్ వస్తే మనం వెరిఫై.
Okay, okay.
Okay, ఇది ర్యాండమ్ ఉంది. ఎలక్షన్ ముందు కూడా చేసాము, ఆ టైం కూడా సీజ్ చేసాము.
తప్పులేదు సార్.
సార్, మీ- మీ డ్యూటీ మేము అంటలేదు సార్.
గారు, మీరు ఆ టైం కూడా ఉన్నారు కదా. మనం ఎన్ని బ్యాగ్స్ ఇస్తాము? More than seven hundred bags కదా. ఇది ర్యాండమ్గా వస్తుంది.
సార్.